ఈరోజు మనము ఇంకొక ఫలాన్ని గురించి తెలుసుకుందాం. దాని పేరు సిట్రస్. ఇది బైబిల్లో ఎక్కడుందనంటే లివిటికస్ ట్వంటీ త్రీ ఫార్టీలో ఉంది. ఇది ట్రెడిషనల్గా యూజ్ చేస్తూ ఉంటారు. పండగలప్పుడు ఫీస్ట్ ఆఫ్ టాబర్నికల్ టైంలో దీన్ని యూజ్ చేసేవారు. దీన్ని ఈ కాలంలో మనం ఏమని అంటామంటే లెమన్ ఆర్ ఆరెంజ్ అని మనము పిలవచ్చు. ఈరోజు దేవుని వాక్యము ఏంటనంటే కీర్తనలు నూట పదహైదు పన్నెండు, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును అని వాక్యం సెలవిస్తుంది. మనము చాలామంది ఏం ఆలోచిస్తామనంటే ఈ కాలంలో దేవుడు మనల్ని మర్చిపోయిండేమో అని మనం అనుకుంటూ ఉంటాం మన పరిస్థితులను బట్టి. కానీ దేవుని వాక్యము మనకేమి గుర్తు చేస్తుందనంటే యెహోవా మనల్ని మర్చిపోలేదు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన మనల్ని ఆశీర్వదించడము ఎన్నటికీ మానదు అని వాక్యం సెలవిస్తుంది. మనము పొందుకోవాల్సినది ఆలస్యమైన కాడికి మనము దాన్ని పొందుకుంటాం. ఎప్పుడంటే ఆయన సమయంలో. ఎందుకనంటే ఆయన ఆయన బిడ్డలని మర్చిపోలేదు. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమెన్.